జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆలూరు బిలకంటి రాము పట్టణ అధ్యక్షునిగా రెండోసారి ప్రమాణ స్వీకారం నిర్వహించారు. జోగులాంబ గద్వాల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు మేడిశెట్టి బాలస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు ఆలూరు బిలకంటి రాము మాట్లాడుతూ గద్వాల్ పట్టణ ఆర్యవైశ్యులు తనపై నమ్మకంతో రెండోసారి ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకోవడంతో వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నేను బిలకంటి రాము గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తూ ఈ ఆర్య వైశ్య సంఘానికి ప్రజలకి మానవ మాధవ సేవనే మాధవ సేవ అనే విధంగా ఈరోజు అంటే ఏ సేవా కార్యక్రమంలో వచ్చినా దాంట్లో ముందు ఉంటూ ఈరోజు హాస్పిటల్లో భోజనం కానీ అత్యంత కఠినమైన కఠినమైన పరిస్థితుల్లో గతంలో అంటే ఈ ప్రపంచాన్ని వణికిస్తున్న కరోనా సమయంలో కూడా మీరు చేసిన సేవలు అమోఘం, అవి ఎప్పుడు కూడా మరవలేనిది గద్వాల ప్రజలకు. ఎందుకంటే ఏ సేవా కార్యక్రమం ఏ సేవా కార్యక్రమం తలపెట్టినా దాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేసే విధంగా మీరు చేస్తున్న ఈ కార్యక్రమంలో ఆ ఆశీర్వాదం ఉండాలని ఈరోజు అందరూ కూడా హిందూ సాంప్రదాయాన్ని ఎప్పుడో నేను దేవుల ముందర పోతున్నప్పుడు ఏదో ఒక కార్యక్రమం అంటే హిందూ సాంప్రదాయాన్ని ఎక్కడ కూడా అంటే ఎవరు మర్చిపోయినా మీరు మర్చిపోని విధంగా ప్రతి పూజా కార్యక్రమం నిర్వహిస్తూ మహిళలు, ముఖ్యంగా మహిళలు ప్రతి కార్యక్రమం చురుకుగా పాల్గొనడం మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ భవిష్యత్తులో కూడా ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మీరు అంటే వయస్సులు అంటేనే ఆ
ఓం శాంతి. య ఏవమేత రూపం ఆకాశస్వందిః వాయుః.
అదశాంతిం ప్రయచ్చ మే. సంపూర్ణ అనుగ్రహ బల ప్రాప్తిరస్తు. శుభం శుభం.
ఆలూరు బిల గద్వాల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా,
రాము అను నేను గద్వాల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా,
ఈ దేవాలయ చైర్మన్గా
ఈ దేవాలయం చైర్మన్గా
రాబోయే రాబోయే మూడు సంవత్సరాలు అనగా రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు
మూడు సంవత్సరాలు అనగా రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేసి.
నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమాల బద్దుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.